ఓం శ్రీ మాత్రే నమః. వారాహి అమ్మవారిని నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మామూలుగా వారాహి అమ్మవారిని ప్రతిరోజు కూడా ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మంగళవారం, శుక్రవారం, ఆదివారం, పంచమి తిథి, అష్టమి తిథి, పౌర్ణమి తిథి, అమావాస్య తిథులలో మనం చేసే ఏ పరిహారమైనా ఏ పనైనా కూడా మనకి మంచి మంచి ఫలితాలను తెచ్చిపెడుతున్నాయండి. అలాగే ఈరోజు మనం చూడబోయే విషయం ఏంటంటే, అర్జెంటుగా అవసరంగా మనకు డబ్బు కావాలి అంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ అనేది ఒక 108 సార్లు రాసుకుంటే కనుక మీరు ఏదో ఒక విధంగా మీకు డబ్బు అనేది చేకూరుతుందండి. ఆ స్విచ్ వర్డ్ అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అనేది లాస్ట్ వీడియోలో కూడా షేర్ చేస్తున్నానండి. మళ్ళీ కూడా ఈ వీడియోలో లాస్ట్లో ఒకసారి చెప్తాను. మనకు హిందూ ధర్మం ప్రకారం మనకు హిందువుల్లో ఏదైనా మంచి జరగాలి అంటే కనుక ఒక మంత్రాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, గుడులు, దేవుళ్ళు అని చెప్పి మనం ఎలా అయితే నమ్ముతామో అలాగే ఫారినర్స్ అన్నమాట. ఫారిన్ కంట్రీ వాళ్ళు ఏంటంటే ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా స్విచ్ వర్డ్ని అలాగే ఏంజల్ నెంబర్స్ అనేటువంటివి వాళ్ళు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. వాటికి కూడా ఎంతో పవర్ ఉంటుందని కూడా వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారండి. అలాంటి ఒక స్విచ్ వర్డ్ని మీతో షేర్ చేయబోతున్నాను. ఆ ఏంజల్ స్విచ్ వర్డ్ని మీతో ఇప్పుడు చెప్పబోయే విధంగా ఈజీ అయిన ఒక వర్డ్ అన్నమాట. ఈ వర్డ్ని 108 సార్లు తప్పకుండా రాసుకోవాలండి. మీకు ఏదో ఒక డబ్బు అనేది సమకూరుతుంది. ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి అనేది క్లియర్గా అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా కరెక్ట్గా అర్థమవుతుంది. సో ఇప్పుడు ఈ స్విచ్ వర్డ్ని ఏ టైంలోనైనా ఎక్కడైనా కూర్చొని రాసుకోవచ్చండి. దానికి పలానా టైం అంటూ ఏం అవసరం లేదు. ఫ్రీగా ఉన్నా సరే రాసుకోవచ్చు. ఫ్రీ టైంలో మీరు ఏ పనులు చేసుకున్నా సరే రాసుకోవచ్చు అన్నమాట. ఇంట్లో ఒకరికి ఎవరికైనా డబ్బు అవసరం అవుతుంది అనుకోండి, వర్క్లో బిజీగా ఉండే వాళ్ళు రాయలేకపోయారు అనుకోండి, ఆ పరిస్థితుల్లో ఏంటంటే ఆ కుటుంబ సభ్యులు కూడా ఆ వ్యక్తి తరపున మీరు రాసుకోవచ్చండి. అర్జెంటుగా డబ్బులు కావాలి, ఎవరికి అవసరం అవుతుందో వాళ్ళు రాయలేని స్థితిలో ఉన్నా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ స్విచ్ వర్డ్ అనేది మనం రాసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు హస్బెండ్కి డబ్బులు కావాలి అనుకోండి, హస్బెండ్ రాయలేని పరిస్థితి, ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా రాసుకోవచ్చు. వాళ్ళ వైఫ్ కానివ్వండి, వాళ్ళ పిల్లలు ఎవరైనా సరే రాసుకోవచ్చు అన్నమాట. తప్పకుండా మీకు మీ లైఫ్లో మంచి ఫలితం ఉంటుంది ఫ్రెండ్స్. నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఒక్కసారి చూడండి. ప్రతిరోజు ఒక బుక్ పెట్టుకొని రాసుకుని ఉంటాం కదా, వారాహి అమ్మవారి ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, ఇట్లా బీజ మంత్రాలు కానీ, ఇవన్నీ పరిహారాలు కానీ దీనికంటూ ఒక బుక్ పెట్టుకో ఉంటాం కదా. అలాగే ఎవరైనా పెట్టుకోకపోయినా ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా మీరు రాసుకోండి. ఒక వైట్ పేపర్ అయినా, ఒక గల్లు గల్లు నోట్స్ ఉన్నా సరే, లేదు ఏం కూడా లేవండి మా ఇంట్లో అంటే కనుక పిల్లలు చదివేసిన తర్వాత లాస్ట్లో కొన్ని పేజెస్ మిగిలిపోయి ఉంటాయి కదండి బుక్ అయిపోయిన తర్వాత, స్కూల్ ఎండింగ్లో అలాంటి బుక్స్లో అయినా రాసుకోవచ్చండి. మనకి ఎటువంటి ప్రాబ్లం కూడా లేదన్నమాట. ఆ స్విచ్ వర్డ్ని ఎప్పటి వరకు రాయాలి అంటే మీకు డబ్బు వచ్చేంత వరకు రాస్తూనే ఉండండి. అంటే ఎప్పుడు రాయాలి, ఎప్పుడు రాస్తూనే ఉండాలా అంటే అలా ఏం కాదండి, ఎప్పుడైనా రాసుకోవచ్చు. మీకు డబ్బు అవసరమైనప్పుడు డబ్బు సమకూరినంత వరకు రాసుకోవాలి. త్వరలోనే సమకూరిపోతుంది, కావాల్సిన డబ్బు అనేది సమకూరిపోతుంది అన్నమాట. అలా మీకు కావాల్సిన డబ్బు రావాలి అన్నప్పుడు ఈ స్విచ్ వర్డ్ని ఎంతగానో ఉపయోగపడుతుందండి. అది ఏంటి అంటే 502808. ఇంతే ఫ్రెండ్స్, ఇది స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి. ఏంజల్ నెంబర్ స్విచ్ వర్డ్లో కలిసి రాసేటప్పుడు ఏంటంటే మనకి మనీ అట్రాక్షన్ అనేది ఎక్కువగా లభిస్తుంది అన్నమాట. ఈ వర్డ్ అనేది పేపర్ మీద వాడేటప్పుడు కానివ్వండి, పేపర్ మీద రాసేటప్పుడు blue colour, red colour, black colour ఇటువంటి ఏ కలర్స్ వాడొద్దండి. ఓన్లీ కేవలం గ్రీన్ కలర్ పెన్తో మాత్రమే, పచ్చింకు పెన్తో మాత్రమే రాయండి. ఎందుకంటే గ్రీన్ కలర్కి డబ్బును ఆకర్షించే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి గ్రీన్ కలర్ పెన్ రాయండి ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే ఈ స్విచ్ వర్డ్ రాసేటప్పుడు 502 అట్లా చెప్పాను కదా, దాన్ని 502 80 808 ఇలా చదవకూడదండి. అలా చదవకుండా 502802 ఇలా 808 ఇలా చదువుతూ ఈ నెంబర్ని రాయాలన్నమాట. అప్పుడే వచ్చి మనకి ఏంజల్స్ నెంబర్స్ లాగా ఉంటుంది. ఇలా చదివేటప్పుడు మీరు 502 ఇట్లా విడివిడిగా చదువుతూ రాయండి. ఇంకొక విషయం ఏంటంటే మీరు రాసేటప్పుడు కూడా డబ్బులు వచ్చేసి ఎంత సంతోషంగా ఉంటారో ఆ ఫీలింగ్తో మీరు అనుభవిస్తూ రాయాలన్నమాట. అంతేకాని డబ్బు రావాలి అని గబగబా రాసేయడం ఇలా అంతా చేయకూడదండి. ఒక్కొక్క ఓన్ని రాసేటప్పుడు ఏంటంటే డబ్బు మాకు రావాలి, వచ్చేసింది అని సంతోషంతో రాయండి. అలా పాజిటివ్ థాట్స్ని ఎక్కువగా మనం ఏది అనుకుంటామో అది జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. పదే పదే ఒక విషయాన్ని మనం అనుకుంటూ ఉంటే కనుక అది జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని అర్థం. ఈ ప్రకృతి కానివ్వండి, దైవశక్తి మనకు కనిపిస్తుంది అన్నమాట. సో ఇలా రాయండి. ఈ స్విచ్ వర్డ్ని మర్చిపోకుండా మీరు స్క్రీన్ మీద కూడా ఒక స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి, అలా ఒక నోట్స్లైనా రాసుకోండి గుర్తుకి. మీరు డైలీ రాసుకుంటుంటారు కదా, ఆ బుక్లో అయినా రాసుకోండి తప్పకుండా. మీరు ఈ స్విచ్ వర్డ్ని ఏంటంటే మీకు యూజ్ అవుతుంది ఎప్పుడైనా. మనకు డబ్బు ఒకసారి అవసరం అవుతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే మన పరిస్థితులు అనుకూలించినప్పుడు ఒక్కో నెలలో మన డబ్బులు ఎక్కువగా ఉంటాయి, సరిపడినంత ఉంటాయి. ఒక్కో నెలలో అసలే ఉండకుండా కనీసం ఒక 50 రూపాయలన్నా కూడా మన చేతిలో ఉండదన్నమాట. ఒక్కోసారి అంత కఠినమైన పరిస్థితులు ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే ఈ ఈ స్విచ్ బోర్డ్ అనేది మనం రాసుకున్నట్టయితే ఎంతో మేలు ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. సో అదండి, నిజంగా నమ్మకం ఉంటేనే రాయండి ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నమ్మకంతో చేయండి ఏ పని చేసినా. నమ్మకం లేకపోతే అస్సలు చేయొద్దండి. నమ్మకం ఉంటే కనుక ఏదైనా రాసాము అంటే అది తప్పకుండా జరుగుతుందన్నమాట. నమ్మకం లేకుండా రాయవద్దు. అలా రాసామంటే కనుక నమ్మకం లేకుండా ఎలా రాసామో అలాగే ఉండిపోతుంది. మనకు జరగదు అనే ఫీలింగ్లోనే మనం ఉంటాం కాబట్టి తర్వాత అలా డబ్బు అవసరమైనప్పుడు తర్వాత రాసిన డబ్బు మనకు సమకూరిపోతుంది. అలా రాసిన తర్వాత ఏంటంటే ఆ పేపర్ని ఏం చెయ్యాలి అనే డౌట్ అనేది అందరిలో ఉంటుంది. ఏం చేయనక్కర్లేదండి, ఆ పేపర్ని అలా చించేసి డిస్పోజ్ చేసేసేయండి. లేదు అంటే అలాగే ఉంచేసి ఒక పక్కనైతే పెట్టేసేయండి, అదేం కాదన్నమాట. సో అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ బాగా యూస్ఫుల్ అవుతుంది, ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పాను. కాబట్టి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మరికొందరి అమ్మవారి భక్తులు షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై వారాహి మాత.